హరిహర వీరమల్లు చిత్రం అద్భుత విజయాన్ని సాధించి విజయవంతంగా దూసుకుపోతోందని జనసేన రాష్ట్ర కార్యదర్శి బోడపాటి శివదత్, జనసేన పార్టీ సీనియర్ నాయకులు తోట నగేష్ పేర్కొన్నారు. యువత ఖచ్చితంగా చూడవలసిన సందేశాత్మక చిత్రమని తెలిపారు.
డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన Harihara Veeramallu cinema blockbuster super hit అయిందని జనసేన నాయకులు తెలిపారు. పార్టీ రాష్ట్ర కార్యదర్శి బోడపాటి శివదత్ మరో సీనియర్ నాయకులు తోట నగేష్ తో కలిసి చిత్రాన్ని వీక్షించారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ ఈ సినిమాపై వైఎస్ఆర్సీపీ పేటీఎం బ్యాచ్ చేస్తున్న తప్పుడు ప్రచారాల్లో నమ్మొద్దని పేర్కొన్నారు. హరిహర వీరమల్లు సినిమా సందేశాత్మక చిత్రమని, ఈ సినిమాలో మన మతాన్ని ప్రేమిస్తూ ఇతర మతాలను గౌరవిస్తూ ఇచ్చిన మంచి సందేశం ప్రేక్షకులను ఆకట్టుకుందన్నారు. కుటుంబ సమేతంగా వచ్చి చూసే ఓ మంచి చిత్రమన్నారు. వైసీపీ పేటీఎం బ్యాచ్ అంబటి రాంబాబు, పేర్ని నాని, పోతుల మహేష్ తప్పుడు ప్రచారం చేస్తూ ఈ సినిమాను ఫ్లాప్ చేసే విధంగా వ్యవహరిస్తున్నారని, వారి మాటలను పవన్ కళ్యాణ్ అభిమానులు తిప్పికొట్టారని పిలుపునిచ్చారు. ఇప్పటికే ఈ సినిమా మంచి ప్రజాదరణతో ముందుకు సాగుతోందన్నారు. పేర్ని నాని విమర్శలను తిప్పికొట్టారు. పవన్ కళ్యాణ్ ని తిడితే జగన్ మీకు ఎన్ని లక్షలు ఇస్తున్నారని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పాకలపాటి రవిరాజు, జనసేన
అంటే ఎందుకు పనికిరాడు, గంగిరెద్దులా గంతులేస్తాడు, సినిమాలు చూస్తాడు, థియేటర్ ముందు డ్యాన్సులు వేస్తాడు. అలాగే పవన్ కళ్యాణ్ గారి సినిమాల గురించి తప్పుడుగా మాట్లాడుతుంటాడు. ఇదేనా జగన్మోహన్ రెడ్డిది మీ దగ్గర నుంచి మీకు జగన్మోహన్ రెడ్డి మీకు ఇచ్చిన ప్యాకేజ్ లేటి? పేర్ని నాని ఇక ఆయనకి సిగ్గు సరం ఏం లేదు. ఆలోచించాలి మీరు అందరూ కూడా మాట్లాడేటప్పుడు. పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి, ఆయన పిలిపిస్తే మీరు మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా సునామీలో కొట్టుకుపోయినట్టు కొట్టుకుపోయారు. ఈ రోజు హరిహర వీరమల్లుని బ్లాక్ బస్టర్ చేయడానికి మీరే ఒక కారణం అని చెప్పి తెలియపరుస్తూ మరోసారి మా యొక్క జనసేన పార్టీ కార్యవర్గ సభ్యులందరూ పాయకరావుపేట నియోజకవర్గం నుంచి ఈ రోజు ఇక్కడ చేరుకొని శ్రీలక్ష్మి థియేటర్ దగ్గర ఉన్నారు. శ్రీలక్ష్మిలో మనం సినిమా చూసాం. అంబటి రాంబాబు గారు శ్రీలక్ష్మి అంటే సుకన్య సౌజన్య అనుకున్నావు, థియేటర్ పేరు గుర్తుపెట్టుకోవాలి. ఈ వైసీపీ వాళ్ళకి కామాంధులు వీళ్ళందరూ కూడా దయించి అర్థం చేసుకోవాలి. మీ బుద్ధిని బయట పెట్టి పవన్ కళ్యాణ్ గారి నుంచి ఇష్ట ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. తీవ్రమైన సమాధానాలు చెప్పడానికి జనసేన పార్టీ, జన సైనికులు, పవన్ కళ్యాణ్ గారి వీరాభిమానులు సిద్ధంగా ఉన్నారని తెలియపరుస్తూ మేమందరం కూడా పవన్ కళ్యాణ్ గారి కోసం నిలబడతాం. యువత అంతా కూడా నిలబడుతున్నారు, అందరూ కూడా నిలబడ్డారు. జై జనసేన, జై హరిహర వీరమల్లు, జై పవన్ కళ్యాణ్.
భారతీయ సమాజ సంస్కృతిని కాపాడే విధంగా ఈ సినిమా ఉంది కాబట్టి విద్యార్థిని విద్యార్థులందరూ ప్రభుత్వం రాయితీ ఇచ్చి తప్పనిసరిగా అందరూ ఈ సినిమా చూసి చరిత్రను తెలుసుకోవాలని బాధ్యత ఈనాటి విద్యార్థులకు ఉందని సందర్భంలో తెలియజేస్తూ, ఏంటి సోషల్ మీడియాలో వైసీపీ వాళ్ళు ఏదో తప్పుడు ఇది పెట్టేసి, కానీ తప్పనిసరిగా మేము కూడా ఏదో అనుకున్నాం సినిమాకి వచ్చి హిందూ శాతకర్ణి ఏ విధంగా వేళ బాలకృష్ణ గారు తీస్తే అంతకంటే ఇది కూడా పార్ట్ టూ ఉంది కాబట్టి తప్పకుండా సక్సెస్ అవుతుందని ఈ సందర్భంలో తెలియజేస్తూ, తప్పనిసరిగా ప్రతి ఒక్కరు మీ పిల్లల్ని తప్పనిసరిగా ఈ సినిమాలు తీసుకెళ్ళండి, మన చరిత్రను తెలియజేయండి. కాబట్టి ఇందులో రాజకీయాలు చూడకండి అని ఈ సందర్భంలో తెలియజేస్తున్నాను.